కృష్ణో రక్షతు హే జగత్రయ గురు కృష్ణం నమద్వం సదా. కృష్ణానేన అఖిల శాత్రవో వినిహతం కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముదిత్తం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ రక్షస్వ మాం. ఇది కులశేఖర ఆళ్వార్ చాలా బ్యూటిఫుల్గా కంపోజ్ చేసినటువంటి శ్లోకం అండి. కృష్ణో రక్షతు హే జగత్రయ గురు, ఈ మూడు లోకాలకి గురువైనటువంటి కృష్ణ నీకు నమస్కారం. కృష్ణ నేన అఖిల శాస్త్రవు వినిహత, అందరిని శత్రువును సంహరించే కృష్ణ నీకు నమస్కారం. కృష్ణాదేవ సముతిత్తం, నీ నుంచే అన్ని విశ్వాలు వచ్చాయి. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ రక్షస్వమం, నీ మీదనే అన్ని విశ్వాలు ఆధారపడుతున్నాయి, నన్ను కాపాడు కృష్ణ.